నమస్కారం సీఎం గారు మన అందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ నేను నా తరపున నమస్కారం చేయాలనుకుంటున్నాను చెప్పాల్సింది ఒకటి ఏంటి సార్ అంటే మా పుట్టల మీద కొట్టకండి సార్ ఎందుకంటే ఎనిమిది నెలలైంది మేము ఎట్లా అనేది మీరు తెలుసుకుంటలేరు రెండోది కనీసం మీరు తెలుసుకోవాలా తెలుసుకోనేది ఉండే మా ఆటో వాళ్ళ గురించి ఎందుకంటే ఏ విధంగా బతుకుతున్నామనేది అది కూడా మీరు తెలుసుకోలేకపోతున్నారు సార్ ఎందుకంటే పరిస్థితి ఎట్లా అయిపోయింది ఆటో వాళ్ళది అంటే సార్ పొద్దువాళ్ళ పెడితే అక్కడ చూడండి ఒక ఆటో పొద్దువాళ్ళ ఐదు పెట్టినాం ఇంతవరకు ఒక మనిషి లేడు నిర్మల్ పోతే మేము ఇక్కడి నుంచి ఒక మూడు వందలన్నా పడుతుండే కనీసం మాకు ఈ రోజులలో ఇప్పుడు మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కూర్చున్న తర్వాత బస్ టికెట్ ఫ్రీ చేసిన తర్వాత ఒక ముప్పై రూపాయలు కూడా వస్తలేదు సార్ నిర్మల్ దాకా పోతే దుఃఖం వస్తుంది ఏడవలేకపోతున్నాం మధ్యాహ్నం పూట ఇంటి ఇంటికి పోతలేము సార్ అన్నం తినడానికి ఏం తీసుకుపోయినాం పైసా కానీ తీసుకోదామని ఏం తీసుకోదాము ఇంటికి అని అర్థమవుతలేదు సార్ మన ప్రభుత్వం రాకముందు మేము ఆట వాళ్ళ మా ఆట వాళ్ళమైతే మేము మస్తు మంది బేబీకి పోయి ఒక కనీసం మూడు వందల రూపాయలు రెండు వందల రూపాయలు వారానికి పిల్లవాళ్ళని ఖర్చు పెడుతుండే ఈరోజు ఎటువంటి పరిస్థితి వచ్చేసిందంటే ఒక యాభై రూపాయలు ఖర్చు పెట్టలేకపోతున్నాం పిల్లల దృష్టిలో కూడా బాబు పది రూపాయలు ఖర్చు పెట్టడం ఇంత బాగా బిగిత పడుతుండ్రు ఎంత ముందు అవుతుండే పిల్లలు అనుకుంటారు ఎందుకంటే ఈరోజు అటువంటి పరిస్థితి వచ్చింది సార్ మేము ఏం సార్ మాకు ఇరవై వేలు యూరి పదివేలు ఇవ్వరి అటువంటి ఏం కొడతలేదు కాకపోతే ఒక ఈ బస్ టికెట్ ఫ్రీ అనేది తీసేయండి సార్ మీరు సర్వే చేస్తే ఖచ్చితంగా అయితే సార్ సర్వే చేయండి మీరు పేదవాళ్ళకు గరీబో వాళ్ళకు కాళ్ళు చేతులు లేదు లేని గుడ్డి వాళ్ళకు అసలు వాళ్ళకు పెట్టండి కానీ లక్ష యాభై వేలు ఇరవై లక్ష ఇరవై వేలు జీతం ఉన్న మహిళలకు కూడా మీరు ఫ్రీ టికెట్ పెట్టేస్తే ఇంతవరకు నిజం సార్ ఇది మీరు చేయండి చూడండి మీరు ఎక్కడి వరకు నిజం ఇది లక్ష ఇరవై వేలు జీతం తీసుకునే వాళ్ళు కూడా మహిళలు రోజు బస్ టికెట్ ఫిగిపోతే అది న్యాయమేనా సార్ మీకు మా పుట్టల మీద కొట్టకండి సార్ ఇటు చూడండి జన్నారం పాయింట్ మీద కూడా బండి ఉన్నది ప్రొద్దున ఐదుకి పెట్టాం సార్ ఇంతవరకు ఒక మనిషి లేడు నలుగురు ముగ్గురు జమ లేరు గత బస్సు వచ్చేస్తుంది బస్సులో వెళ్ళిపోతారు ఇట్లా ముగ్గురు వస్తారు ఆగుతలేరు పబ్లిక్ ఎక్కడ చూసినా కానీ మహిళలు మొత్తం బస్సులలో యాభై అరవై డెబ్బై మంది ఏ స్టేట్లో పోయినా కానీ ఇరవై మంది ఎపుతారు సార్ మా మా పుట్ట మీద కొట్టకండి సార్ దయచేసి మమ్మల్ని ఆదుకోండి మిమ్మల్ని ఏం కొడతలేం మేము ఒకటే కొడుతున్నాం మా బస్ టికెట్ ఫిర్ చేసి తీసింది మీరు తీసేయండి అంతే మంచి ఆఫర్ పెట్టారు మీరు ఓకే కానీ ఇటువంటి ఆఫర్తోటి బస్ టికెట్ ఫ్రీ పెట్టి మా హోటల్ మీద కొట్టకండి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఫైనాన్స్ వెళ్తలేవు ఫోన్ చేస్తే కూడా లేపలేకపోతున్నాం మేము రిసీవ్ చేయలేకపోతున్నాం ఏం మాట్లాడాలో తెలియకపోతున్నాం ఏం మాట్లాడాలో వాళ్ళకు తెలుస్తలేదు ఎందుకంటే వాళ్ళు కూడా టార్చర్ చేస్తారు పైన ఎప్పుడు కడతారు ఎప్పుడు కడతారు మా పరిస్థితి చూడండి ఆలోచించండి మేము ఆత్మహత్య మీ రాజ్యంలో ఇవ్వాలన్నా కానీ ఉపాసం ఉండి చచ్చిపోతే మీరు మీ అంతరాత్మ ఒప్పుకుంటుందా చూడండి మీరు ఆలోచించండి సార్ అయ్యా స్పీకర్ గారు ఒకళ్ళు మాట మీ దాకా తెచ్చుర్రు వాళ్ళు బాగా ఘోరంగా పరిస్థితుల్లో ఉన్నారని ఒక అసెంబ్లీలో ఒకళ్ళు మాట తీస్తే సీతకేమో ఏమంటారు ఆ మాటకు మీరు రెచ్చగొట్టకండి ఆట వాళ్ళని రెచ్చగొట్టకండి అంటారు కానీ మీ దాకా మాట ఎట్లా రావాలా సార్ ఆ ఉపవాసం ఉన్నారు బాగా కష్టంగా ఉన్నారు ఆటోవాళ్ళు ఏం సంపాదించలేకపోతున్నారు అంటే మీ దాకా మాట ఇట్లా రావాలా సార్ మేమైతే మీకు కలవలేం కదా చెప్పండి కనీసం ఒక మాట మీరు ఆలోచించండి ఎన్ని నెలలైంది మా గురించి ఒక్కసారి ఆలోచిస్తురా మీరు తినేటప్పుడు మేము ఎట్లా బతుకుతున్నాం అనేది ఒక్కసారి ఆలోచించండి సార్ మీకు తెలుస్తుంది మా బాధ ఏంటి ప్రొద్దున నైంటికి వెళ్ళేసి సాయంత్రం వరకు బస్ స్టాండ్లో ఉంటున్నాం ఇంటికి పోలేకపోతున్నాం తెలుసా మా బాధ అట్లా ఉంటుంది ఏం చేయాలా అర్థమవుతలేదు ఇంటి వాళ్ళకి ఏం జవాబు ఇవ్వాలా పిల్లలకి ఎట్లా ఆదుకోవాలా అసలు అర్థమే అయితే లేదు ఆటో వాళ్ళు ఏం చేయాలా అసలు ఆటో సెల్ చూసుకుంటా ఒకటి దాకా కూర్చుంటున్నాం ఆటోలోనే సీరియల్ జరగకపోతే మా పరిస్థితి ఎట్లా మళ్ళా మీరు ఏమి ఆలోచించారా మీ గురించి ఎవరన్నా బాధపడితే మీరు అన్నారు కదా సార్ మా నా రాజ్యంలో నా దర్బార్ ఇవాళ్లకు అన్యాయం జరగదు న్యాయం జరుగుతుంది మరి ఇంతమంది దాదాపుగా యాభై లక్షల నలభై లక్షల మంది ఉన్నారు మన తెలంగాణలో మన తెలంగాణలో యాభై లక్షల మంది దాదాపు దాదాపుగా ఉన్నారు కదా ఇలా అన్యాయం జరుగుతుంది సార్ మీ వల్ల మీరు చూడండి దయచేసి మీకు ఒకటే కోరుతున్నాం సార్ ఈ బస్ టికెట్ ఫ్రీ అనేది తీసేయండి బస్ అంతే మీకు ఏం కోరుతలేం సార్